September ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు విజయమునకు రహస్యములు. యెహోవా, నీ కృపను బట్టి నీ దయచొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము. కీర్తనల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఏడవ వచనము. కీర్తనల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము పదవ వచనంలో కీర్తనల గ్రంథకర్త ఇట్లనుచున్నాడు, నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. నీ తల్లి తండ్రి సహోదర సహోదరులు నిన్ను ప్రేమించువారు ఒక దినమున నీకు విరోధంగా తిరుగుట సాధ్యమే. దారి తప్పి తిరుగుచున్న అనేక మంది పిల్లలకు వారి తల్లిదండ్రులు విరోధులైరి. అయినను దేవుడు నీ తల్లిదండ్రులు నిన్ను విడిచినను నేను నిన్ను చేరదీయనని చెప్పుచున్నాడు. నీ పాపములు ఎంత ఘోరమైనవైనను రక్షింపబడి తప్పిపోయినప్పటికీ యెహోవా నన్ను కూడా జ్ఞాపకమునకు తెచ్చుకొనుము అని ఆయనతో చెప్పుము. ఈ సులభమైన ప్రార్థన నిన్ను దేవుని యొద్దకును దేవుని నీ యొద్దకు తెచ్చుట చూడగలవు. నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొనుము అనుచు కీర్తన గ్రంథకర్త నీ ప్రజల యందు నీకున్న దయచొప్పున అని యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై నలభై ఒకటి నలభై రెండు వచనాల్లో పలుకుచున్నాడు. మేము దేవుని సంబంధులము, మా తండ్రి అబ్రహాము అని యూదులు చెప్పగా మీరు దేవుని సంబంధులు కారు, మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు అని ప్రభు వారితో చెప్పెను. ఇవి చాలా కఠినమైన మాటలు. ఇవి తప్పక కోపం పుట్టించును. అయితే ఇవి మనుష్యుని మాటలు కావని మనము జ్ఞాపకం ఉంచుకునవలెను. నీవు ఏ సమూహమునకు చెందియున్నావు? నీ జాతి, వృత్తి, ధనము, bible జ్ఞానము, పేరు ప్రతిష్టలు అవసరం లేదు. నీవు దేవుని బిడ్డల సమూహమునకు చెందినవాడవా లేక రెండవ గుంపుకు చెందినవాడవా? నీవు దేవుని జీవము పొందితేనే దేవుని కుటుంబంలోని సభ్యుడవు కాగలవు. మన ప్రార్థనలో ఎల్లప్పుడూ మన విన్నపములే ఎక్కువగా ఉంటాయి. ప్రార్థన ముగిసిన తర్వాత మన పనుల్లో మునిగిపోతాం. నీ ప్రార్థనలో నిన్ను దేవుని యొద్దకు, దేవుణ్ణి నీ యొద్దకు రావుట నీవు గ్రహించావా? ఇకనైనా ఇది నేర్చుకుందాం. ఆమేన్. Praise the Lord.